ప్రేక్షకులకందరికీ నమస్కారం. ఈ వీడియో ద్వారా కలియుగ ఆరాధ్య దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క గోవింద నామాల యొక్క అర్థాన్ని మీకు తెలియజేస్తున్నాను. ప్రేక్షకులకందరికీ ఎట్ the rate of Matladukundam ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైకులతో మేము మరింత ఉత్సాహంతో, ప్రోత్సాహంతో మరిన్ని వీడియోలని మేము చేయడానికి అవకాశం ఉంటుంది. మీకు తెలిసిన వారందరికీ, స్నేహితులకి, బంధువులకి అందరికీ షేర్ చేయండి. ఎట్ the rate of Matladukundam ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గోవింద నామాల వెనకాల ఒక చక్కని పురాణ కథ కూడా ఉన్నదండి. ముందుగా ఆ కథ ఏమిటి, ఈ గోవిందనామాలు ఎలా ప్రారంభమైనాయి అనే విషయాన్ని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి కలియుగ దైవం అయిన వెంకటేశ్వర స్వామి అగస్త్య మహాముని ఆశ్రమానికి వచ్చి, ఓ మునివర్య, నేను శ్రీనివాసుడను, మీ ఆశ్రమంలో ఇన్ని గోవులున్నాయి, నాకు గోవులు నిన్న చాలా ఇష్టం, కాబట్టి నాకు ఒక గోవుని ఇస్తారా అని అడుగుతారు. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి ఏ వచ్చి అడగడంతో ఆయన చాలా సంతోషపడతారు. వెంటనే స్వామివారి పాదాలకు నమస్కరిస్తూ, స్వామి, మీకు గోవులు ఇవ్వటానికి నాకు ఎటువంటి అభ్యంతరము లేదు, కానీ గోవులన్నీ మేతకు వెళ్ళిపోయినాయి, సాయంత్రానికి కానీ తిరిగి రావు. కానీ వేదాల ప్రకారంగా సహధర్మచారిణి ఉంటేనే గోవుని ఇవ్వమని శాస్త్రవచనం కదా, అది మీకు కూడా తెలిసిన విషయమే. కనుక మీరు ఇప్పుడు ఆమెతో రాలేరు కాబట్టి మరొకసారి మీ అర్ధాంగితో కనుక వచ్చినట్లయితే మేము గోవుని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి అగస్త్య మహాముని చెప్పడంతో స్వామివారు సరే అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతారు.
అది జరిగిన కొద్ది రోజులకి మరి వెంకటేశ్వర స్వామి పద్మావతి సమేతంగా మరొకసారి అగస్త్య మహాముని ఆశ్రమానికి వస్తారు. ఆయన వచ్చే టైంకి ఆశ్రమంలో అగస్త్య మహాముని ఉండరు. వచ్చి అక్కడున్న శిష్య బృందంతో, వెంకటేశ్వర స్వామి, నేను ఒకసారి వచ్చి అడిగాను, ఇక్కడ గోవుని ఇస్తాను, నా అర్ధాంగితో రమ్మనమని మీ గురువుగారు చెప్పారు, నేను ఇప్పుడు పద్మావతిని తీసుకొని ఇక్కడికి వచ్చాను, కనుక మీరు గోవుని ఇస్తే నేను తీసుకొని వెళ్తాను అని చెప్పి చెప్తారు. అప్పుడు శిష్యులు మన్నించమని, స్వామి, ఆశ్రమంలో మా గురువుగారు లేరు, గురువుగారు లేనిదే మేము ఏమి చేయాలన్నా మాకు తెలియదు, కనుక మీరు మరొకసారి రాగలుగుతారా అని చెప్పడంతో స్వామి ఆగ్రహంతో వెనుతిరిగి వడివడిగా వేగంగా అడుగులేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అట్లా వెంకటేశ్వర స్వామి వెళ్ళిపోయిన కొద్ది నిమిషాలకి అగస్త్య మహాముని ఆశ్రమానికి రావటం జరిగిందంతా శిష్య బృందం ద్వారా తెలుసుకొని వెంటనే అక్కడున్న ఒక గోవుని తీసుకొని కొంతమంది శిష్యులని కూడా వెంటబెట్టుకొని ఆయన ఏ దిక్కునైతే వెంకటేశ్వర స్వామి బయలుదేరి వెళ్ళిపోయారో ఆ దిక్కునే వడివిడిగా వేగంగా వీరు కూడా స్వామి గో వింద, స్వామి గో వింద అని చెప్తూ వారు కూడా వారి వెనకనే నడుస్తూ ఉంటారు. అంటే ఇక్కడ గో అంటే ఆవు, వింద అంటే తీసుకో, మేము తెచ్చాము తీసుకోమనమని వారు ఆ అర్థంలో పిలుస్తున్నారు. కానీ ఆయన ఇందాక ఆశ్రమానికి వచ్చినప్పుడు నేను శ్రీనివాసుడని అని చెప్పారు. స్వామి గో వింద, శ్రీనివాస గో వింద, వెంకటరమణ గో వింద అని మీరు శిష్య బృందం అంతా ఇలా అనటంతో స్వామి వారి యొక్క హృదయాన్ని ఆ శబ్దాలని అంటే ఆ మాటలు తాకినాయి గోవింద అని. ఆ విధంగా స్వామి ఎంతో సంతోషపడ్డారు వెంకటేశ్వర స్వామి. ఆయనకి ఉన్నటువంటి అంటే ఆయన ఆ నామాలను వింటుంటే అబ్బురపడిపోయారు, సంబరపడిపోయారు, సంతోషపడిపోయారు. వెంటనే వెనుక తిరగలేదు. అలా వారిని ఎంతసేపు పిలుస్తారా అని ఆయన కూడా చూస్తూ ఉన్నారు. అలా గోవింద నామాలు వాళ్ళు గోవింద గో గో వింద గో ఇంద అట్లా అరవటంతో అక్కడంతా దద్దరిల్లిపోయిందనమాట ఈ గోవింద నామంతో. అప్పుడు స్వామి గుడిలోకి వెళ్ళిపోయి అదృశ్యమైపోతారు. అలా గోవింద అనే నామం అప్పటి నుంచి ప్రారంభమైందని, ఈ గోవింద నామాల యొక్క ఉన్న ఉన్నటువంటి ఆ గోవింద అనిపించుకోవడానికి ఆయన ఏడు కొండలు దిగి కిందకు వచ్చారని చెప్పి ఈ పురాణ గాథ ద్వారా మనకి తెలుస్తున్నది. కనుక గోవింద నామాల యొక్క పవిత్రత ఎంత దాగి ఉందో, అలాగే గోవింద నామాల స్మరణతో ఈ కలియుగంలో పడుతున్న ఈతి బాధల్ని, సమస్యల్ని వాటిని సునాయాసనంగా తొలగించుకోవడానికి గోవిందనామం ఒక దివ్యమైనటువంటి అమృతం అని చెప్పాలి. అటువంటి గోవింద నామాలలో ఉండే అమృతం అంటే గోవింద నామామృతాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆ గోవింద నామాల యొక్క దాగి ఉన్నటువంటి ఆ మహత్తరమైనటువంటి శక్తి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ శ్రీనివాస గోవింద. శ్రీ అంటే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి వక్షస్థలమునందు ధరించిన వాడు. లక్ష్మి ఎక్కడ ఉంటే హరి అక్కడ ఉంటాడు. శ్రీ వెంకటేశ గోవింద. వేం అంటే పాపాలు, కట అంటే నశింపచేయువాడు, పాపాలని నశింపచే చేసేటువంటి వాడని దాని అర్థం. భక్తవత్సల గోవింద, భక్తుల యందు ప్రేమ కలిగిన వాడు. భాగవత ప్రియ గోవింద, భక్తుని నమ్మినవాడు అంటే ఇష్టపడేవాడు, అతను తను నమ్మిన వారి పట్ల ప్రేమను పెంచేవారని అర్థం. నిత్య నిర్మల గోవింద, ఎల్లప్పుడూ ప్రశాంతంగా ఉండేవారు, స్ఫటిక వలె స్వచ్ఛంగా ఉండి ఎటువంటి కల్మషాలు అంటకుండా ఉండేవాడు. నీల మేఘశ్యామ గోవింద, నీలవర్ణపు శరీర ఛాయ కలిగినటువంటి వాడు, భక్తులకు ఆనందం కలగజేసేవాడు, దుష్టులను కఠినంగా శిక్షించేవాడు. పురాణ పురుష గోవింద. పురాణాలలో కీర్తించబడిన వారు, అందువలన పురాణ పురుష గోవింద అంటారు. పుర అంటే శరీరం, ప్రతి ప్రాణి శరీరంలోనూ నివసించేటువంటి వాడు. పుండరీకాక్ష గోవింద. తామర పువ్వు వంటి కన్నుల గలవాడగుడచే పుండరీకాక్ష అని పిలుస్తారు అటువంటి వారిని. అంటే హృదయ పద్మంలో ధ్యానించబడేవాడు కావటం చేత కూడా పుండరీకాక్ష అని పిలువబడుతుంటాడు. క్రీగంటి చూపు, విప్పారిన నయనాలతో భక్తులకు దయార్థ దృష్టితోనూ వీక్షించేవాడు.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. గోవింద అంటే గోవులను రక్షించేవాడు, పాలించేవాడు, ప్రేమించేవాడు. గోకులము అంటే గో శ్రీకృష్ణుడు పెరిగిన పల్లెటూరు. నందన అంటే ఆనందాన్ని కలగజేసేవాడు, సంతోషం నింపేవాడు. గోకుల నందన గోవింద, గోకులంలో తన లీలలతో ఆనందాన్ని నింపి గోవులను రక్షించేవాడు, జ్ఞానాన్ని పెంపొందించేవాడు. నందనందన గోవింద, నందుని యొక్క కుమారుడైనటువంటి గోవింద. నందుడి ఇంట శ్రీకృష్ణుడి గురించినది. అంటే కృష్ణుడు దేవకి వసుదేవులకి పుట్టినప్పటికీ నందుని ఇంట పెరిగాడు కాబట్టి నందుని యొక్క కుమారుడైన గోవింద. నవనీత చోర గోవింద. నవనీతం అంటే వెన్న, చోర అంటే దొంగ. భక్తుల యొక్క హృదయాలను వెన్నవలే అమృతప్రాయంగా ఉంటాయి. అటువంటి భక్తుల మనసులలో కొలువై ఉండి వాళ్ళ హృదయాలని చూరగొంటల్లో నవనీత చోరుడు అయ్యాడు. పశుపాలక గోవింద. గోకులంలో ఉన్నప్పుడు గోవులను కాచేవాడు. ఇది కూడా శ్రీకృష్ణుడికి సంబంధించింది. కనుక పశుపాలక అంటే పశువులను పాలించేవాడు అని, గోకులంలో ఉన్నటువంటి సమస్త జీవులను పాలించేవాడు అని అర్థం. పాప విమోచన గోవింద. గోవింద నామం పలుకగానే చేసిన పాపాలన్నీ పోగొట్టి విముక్తి కలగజేసేవాడు కనుక పాప విమోచన గోవింద. దుష్ట సంహార గోవింద. దుష్టులను అనగా చెడ్డవారు. సంహారం అంటే సంహరించడం, చంపటం. చెడ్డవారైనటువంటి రాక్షసులను కంసుడు, నరకు నరకాసురులను మొదలైన వారిని సంహరించినటువంటి. దురిత నివారణ గోవింద. దురితములు అంటే పాపాలు. మనుషులు తెలిసినా తెలియక చేసినటువంటి పాపాలని దైవ చింతనతో తొలగిపోతాయి. దురిత నివారణ గోవింద. శిష్ట పరిపాలక గోవింద. శిష్టులు అంటే మంచివారు. మంచివారుకి కష్టాలుగాను వచ్చినట్టయితే గోవింద నామస్మరణ చేస్తే వారి కష్టాలన్నీ తొలగిపోతాయి. కష్ట నివారణ గోవింద. మంచివారికి కష్టాలు రానియకుండా కాపాడేటువంటి వాడు.
అలాగే మంచి వాళ్ళకి కష్టాలు వస్తే వాటిని దూరం కూడా చేసేటువంటి వాడు. వజ్ర మకుటధర గోవింద. మకుటం అంటే కిరీటం, వజ్ర మకుటధర అంటే అతి విలువైన వజ్రాలను పొదిగి తయారు చేసిన కిరీటాన్ని ధరించేవాడు. వరాహమూర్తి గోవింద. వరాహం అంటే పంది, వరాహ రూపంలో భూమిని రక్షించినవాడు. గోపీజనలోల గోవింద. గోపీజనులు అనగా అంటే గోపికలు లేదా గోపిక స్త్రీలు, వారి యందు ప్రేమ కలిగి ఉన్నటువంటి వాడు. నిరంతరము భగవన్నామస్మరణ చేసే గోపికలంటే శ్రీకృష్ణుడికి అమితమైనటువంటి ప్రేమ. ఆ విధంగా గోపీ జనలోల గోవింద. గోవర్ధనోద్ధార గోవింద. గోవర్ధన పర్వతాన్ని చిటికిన వేలుపై లేపినవాడు. ఆ గోవర్ధన పర్వతం కింద గోవులని, గోప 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 బాలకుల్ని అందరినీ, గోకులంలో ఉండేటువంటి అందరినీ కాపాడినవాడు. దశరథ నందన గోవింద అన్ అంటే దశరథ మహారాజు యొక్క కుమారుడు అని అర్థం. ఆ దశరథ మహారాజు కుమారుడు రాముడు, పితృవాక్య పరిపాలకుడు, ఏకపత్నివతుడు అని ధర్మాన్ని నాలుగు పాదాల నడిపించినటువంటి వాడు. దశముఖ మర్దన గోవింద. దశముఖుడు అంటే రావణాసురుడు, పది ముఖాలు పది తలలు కలిగినటువంటి శ్రీరాముడు రావ రావణాసురుడిని సంహరించాడు. అటువంటి దశముఖ మర్దన గోవింద, రావణాసురుడిని చంపినటువంటి వాడు. పక్షి వాహన గోవింద. పక్షిని వాహనంగా కలిగిన వాడు అంటే గరుత్మంతుడిని వాహనంగా చేసుకున్నటువంటి వాడు శ్రీ మహావిష్ణుమూర్తి. పక్షి వాహన గోవింద. పాండవ ప్రియ గోవింద అంటే పాండవులు, పాండవులన్నా శ్రీకృష్ణుడికి చాలా అమితమైనటువంటి ప్రేమ. పాండురాజు యొక్క కుమారులు పాండవులు ఐదుగురు, ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు. వీరందరూ ధర్మాన్ని ఎన్ని కష్టాలు వచ్చినా వీడలేదు. అంటే భగవంతుడు ధర్మపక్షపాతి కనుక పాండవులంటే ఆయనకి చాలా ఇష్టం. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. ఇక మిగతా యొక్క నామాలని నెక్స్ట్ మా వీడియోలో, ఇదే ఛానల్లో Matladukundam ఛానల్లో ఇంకొక వీడియోలో మేము వీడియోగా చేసి పెట్టాము, తప్పక వీక్షించండి. ఈ వీడియోని చూసిన వారందరూ గోవింద నామామృతం ఈ వీడియో చూసిన వారంతా గోవింద గోవింద అనేటువంటి నామాన్ని శ్రీ వెంకటరమణ గోవింద, శ్రీనివాస గోవింద అని కామెంట్ పెట్టవలసిందిగా కోరుతున్నాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మీకు తెలిసిన వారందరికీ. అలాగే ఎట్ the rate of Matladukundam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి, శుభం.